ఎలాంటి గ్రైండర్ను కొనాలి? గ్రైండర్ కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గ్రైండర్ కొన్న తర్వాత ఇంటికి తీసుకువచ్చిన తర్వాత కొత్త గ్రైండర్ని వాడే ముందు ఏం చేయాలి? అసలు గ్రైండర్ కొనకముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? కొనిన తర్వాత గ్రైండర్ వాడే ముందు ఏం చేయాలన్న విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే గ్రైండర్ గురించి పూర్తి విశేష వివరాలు అనేవి అందరికీ చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనలో చాలామంది కూడా ఎటువంటి గ్రైండర్ను కొనాలి అని సందేహం అయితే వస్తూ ఉంటుందండి. అంటే స్టెయిన్లెస్ స్టీల్ సింగిల్ రాయితో ఉన్నటువంటి గ్రైండర్ను తీసుకోవాలా, లేదా డబల్ రాయి లేదా త్రిబుల్ రాయి ఉన్నటువంటి టేబుల్ టాప్ వెట్ గ్రైండర్ను కొనాలా అని చాలామంది సందేహం వస్తూ ఉంటుంది. మార్కెట్లో ఇటువంటి గ్రైండర్లు అయితే వచ్చినప్పుడు మనలో చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫ్యాషన్ని మనం ఫాలో అవ్వాలా, లేదంటే స్ట్రాంగ్గా ఉన్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి ఉన్నటువంటి గ్రైండర్ తీసుకోవాలా అని. నేను ఫాలో అయ్యే ఒక విషయాన్ని అయితే మీ అందరికీ షేర్ చేస్తానండి. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూద్దాం. మరి ఉమ్మడి కుటుంబంగా ఉన్నట్లయితే, ఫ్యామిలీ కొంచెం పెద్దదైతే స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయితో ఉన్నటువంటి గ్రైండర్ని తీసుకుంటే మంచిది. పిండి ఎక్కువగా పడుతుంది, సమయం వృధా అవ్వదు, అలాగే కరెంటు కూడా తక్కువగా కాలుతుంది. ఇంకా ఎప్పుడైనా సరే ఇలా స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి గ్రైండర్ కొనేటప్పుడు మాత్రం కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి గ్రైండర్ని తీసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలంలో అందరికి కూడా నడువు నొప్పులు అన్నీ వచ్చేస్తున్నాయి. అందులో రాయి కొంచెం బరువుగా ఉంటుంది కాబట్టి ఇటువంటి గ్రైండర్ కొనేటప్పుడు మాత్రం కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి గ్రైండర్ని, అంటే స్టాండ్ గ్రైండర్ని తీసుకుంటే మంచిది. జాబులకు వెళ్ళేవారు, కొత్తగా పెళ్ళైన వారు వాళ్ళైతే ఈజీగా మెయింటైన్ చేయడానికి టేబుల్ టాప్ వెట్ గ్రైండర్ అయితే సరిపోతుందండి. టేబుల్ టాప్ వెట్ గ్రైండర్ అయితే పప్పు కూడా తక్కువే పడుతుంది, రుబ్బడము తక్కువ సమయంలోనే చక్కగా నలిగిపోతుంది. కాబట్టి ఈజీగా మెయింటైన్ చేయవచ్చు. కాబట్టి మీ ఇంటి వాతావరణాన్ని బట్టి మీరు ఏ గ్రైండర్ తీసుకోవాలనే విషయాన్ని ఆలోచించుకోండి. నేను ఇక్కడైతే మాత్రం స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి గ్రైండర్ని అయితే తీసుకున్నాను. ఇది మా కొత్త గ్రైండర్, స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి గ్రైండర్. ఇంట్లో ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు చాలా సంతోషాన్ని ఇస్తుంది. బంగారం కొంటే ఇంకా మరింత ఎక్కువ సంతోషం ఇస్తుంది అనుకోండి. మరీ ఇంతలాగా టేబుల్ టాప్ వెట్ గ్రైండర్కి అలాగే స్టెయిన్లెస్ స్టీల్ గ్రైండర్కి ఇంతలాగా మీరు రివ్యూస్ అయితే చెప్తున్నారు కదా, మరి ప్రైజ్లో ఏమైనా తేడా ఉంటుందా అంటే ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎంత ఖచ్చితంగా ఉంటుంది అంటే ఆన్లైన్లో కొనే గ్రైండర్లకి ఆఫ్లైన్లో కొనే గ్రైండర్కి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది. ఇంతలాగా ఇందాక నుంచి చెప్తున్నారు కానీ ఇంతకీ మీరు కొన్న గ్రైండర్ ప్రైస్ ఎంత అని చాలామంది అడుగుతున్నారా? ఇదిగోండి ఇప్పుడే చెప్తానండి. ముందుగా స్టాండ్ గ్రైండర్ని పరిగణలోకి తీసుకుందాం. అలాగే రాయి బరువు ఎంత, పప్పు ఎంత నలుగుతుంది అనే విషయాలు ముందుగా మనం గ్రైండర్ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నేను గత 17 సంవత్సరాలుగా స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి గ్రైండర్ని అయితే ఉపయోగిస్తున్నాను. నాకు అదే బాగా అలవాటైపోయింది. కాబట్టి నేను ఇన్ని సంవత్సరాలకు ఉపయోగిస్తున్నటువంటి గ్రైండర్ని మళ్ళీ మార్చి అటువంటి గ్రైండర్ని ఇంకొంచెం ఎక్కువ పప్పు నలిగేటటువంటి రాయిని అయితే తీసుకున్నాను.
మొత్తానికి షాప్ వాడు చెప్పిన ప్రకారం ఏమిటి అంటే ఇది 2 లీటర్స్ పడుతుందండి అని చెప్పారు. నాకు అచ్చమైన తెలుగులో కావాలండి అని అడిగాను. అడిగితే 400 గ్రాములు రాయండి, అర కేజీ పప్పు అయితే పడుతుంది, ఈజీగా నలుగుతుందని చెప్పారు. నేను గత 17 సంవత్సరాలుగా వాడుతున్న గ్రైండర్ కూడా స్టాండ్ గ్రైండరేనండి. కాబట్టి అటువంటి స్టాండ్ గ్రైండరే కావాలని అడిగాను. కాబట్టి వెంటనే తీసి చూపించారు. నాకు వెంటనే నచ్చిందండి. 3 గ్రైండర్లు చూశాను, ఒక గ్రైండర్ సెలెక్ట్ చేసుకున్నాను, వెంటనే తెచ్చేసాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గ్రైండర్ని అయితే ముందుగా నమస్కారం చేసుకుని నేనేం చేశానంటే అందులో ఉన్నటువంటి పొడి పొడిగా ఉన్నటువంటి రాయి తాలూకు ఉన్నటువంటి పొడి అంతటా కూడా తీసేసి తుడిచేసి నీళ్లతో ఒకసారి కడిగేసి మొత్తం తుడిచేశానండి. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఇవన్నీ కూడా మిషన్ కటింగ్ గ్రైండర్స్ కాబట్టి ఇందులో రాళ్ళు, ఇసుక ఇటువంటివి ఏమీ రావు. కానీ మనకున్నటువంటి ఏదో ఒక సందేహం అయితే ఉంటుంది కదా, దాన్ని తొలగించుకోవడం కోసం ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రాళ్ల ఉప్పును కానీ, లేదంటే బియ్యం కానీ, లేదంటే ఊక లాంటిది ఇటువంటివి ఏమున్నా సరే ఒకసారి గ్రైండర్లో ఒక 10 నిమిషాలు అయితే నలగనివ్వాలి. మాది పల్లెటూరు, మాకైతే ఊక దొరుకుతుందండి. కాబట్టి ఊక అయితే వేసేసి ఒకసారి గ్రైండర్ అయితే ఒక 10 నిమిషాలు ఆన్ చేద్దామని చెప్పి ఇక మా అమ్మాయితో అయితే ఆన్ చేయించాను. ఎప్పుడైనా గ్రైండర్ కొనుక్కునేటప్పుడు ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని కొనుక్కుంటే మంచిది. అలాగే గ్రైండర్ కూడా ఆ రోజే ఆన్ చేసుకుంటే మంచిది. చూడడానికి తెల్లరాయిలా ఉన్నా సరే నీళ్లు తగలంగా అంతా నల్లరాయిలా కనిపిస్తుందండి. కాబట్టి ఇది నల్లరాయి. అలాగే గ్రైండర్ యొక్క పొత్రానికి ఉన్నటువంటి లింక్ ఏదైతే ఉందో అది స్టార్టింగ్లో ఉన్నటువంటి ఫస్ట్ హుక్కే తగిలించాలట. త్వరగా నలిగిపోవాలి అని చెప్పేసి సెకండ్ హుక్ కనుక తగిలించినట్లయితే రాయికి ఉన్నటువంటి రాడ్ ఉంది కదండి, స్టీల్ రాడ్ పట్టుకుని లేపుతున్నాం కదా, దాని యొక్క వ్యాలిడిటీ అంటే త్వరగా కరిగిపోతుందంట. అందులో ఉన్న రాడ్డు కూడా ఊడి వచ్చేస్తుందని చెప్పారు. ఒక 2-3 నెలలు అయితే ఫస్ట్ హుక్కు పెట్టి పిండిని అయితే నలగొట్టమన్నారు. పిండి కనుక నలగట్లేదు అనుకున్నప్పుడు 4 నెలలు 5 నెలల్లో మాత్రం రెండో హుక్కుకి అయితే పెట్టమన్నారు. మీతో మాట్లాడుతూనే ఇందులో ఉన్నటువంటి ఊకనంతటిని కూడా ఒక 10 నిమిషాలు అయితే నలగనిచ్చానండి. ఇక ఊక మొత్తం ఎత్తేసాను. దాంట్లోనేమో కొంచెం నీళ్ళు అయితే మురిగ్గా అనిపించాయి. కొంచెం నీళ్లు పోసి కొంచెం అటు ఇటుగా కదిపి మరలా తీసేస్తున్నాను. గత 17 సంవత్సరాలుగా నాకు స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి అలవాటు అయిపోయింది కాబట్టి నాకైతే ఈజీగా ఉందండి. అయితే నాకు ఇదే స్ట్రాంగ్గా ఉందనిపిస్తుంది, అందుకే నేను ఇదే తీసుకున్నాను. ఇక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు కూడా ఏ వస్తువు కొన్నా కూడా చాలా భద్రంగా జాగ్రత్తగా ఉంచుకుంటాము. అంటే 17 సంవత్సరాలు ఒక గ్రైండర్ని వాడాము అంటే దాన్ని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది. అప్పుడు నేను ఎలా అయితే ఇలా ఇంటికి తీసుకువచ్చినప్పుడు గ్రైండర్కి పూజ చేశానో అదేవిధంగా ఇప్పుడు కూడా మా అత్తగారు చెప్పిన ఆధ్వర్యంలోనే చక్కగా బొట్లు అవి పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంట్లోకి ఏ వస్తువు కొన్నా సరే కొన్నాళ్ళ పాటు మనతో ట్రావెల్ చేయాలని, ఎక్కడ రిపేర్ రాకుండా, షాకులు గట్రా కొట్టకుండా జాగ్రత్తగా ఉండాలని మనందరం కోరుకుంటాం కదా. అందుకే భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా కావాల్సిందే. అందుకుగాను ఇటువంటి ఒక చిన్న ప్రార్థన భగవంతుని ప్రార్థించడం మంచిదే కదా అని ఈ విధంగా అయితే ముందుగా పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరణ చేసేసుకుంటున్నాను. రోలుని లక్ష్మీనారాయణులుగా, పార్వతీ పరమేశ్వరులుగా భావిస్తాము. ఇప్పుడున్న కాలంలో ఎవరూ రోళ్ళు రోకళ్ళు ఉపయోగించటం లేదు కదండి. కాబట్టి గ్రైండర్ను ఉపయోగిస్తూ ఉన్నాం కాబట్టి ఈ గ్రైండర్ను కూడా మనం లక్ష్మీనారాయణులుగాను పార్వతీ పరమేశ్వరులుగా భావించి ప్రతి శుక్రవారం ఒక బొట్టు పెట్టుకుని నమస్కారం చేసుకోవడం మంచిది.
అలాగే తోరాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నానండి. ఒక తమలపాకు తీసుకుని ఇలా మడిచి, అలాగే 5 పోగులు వేసుకున్నటువంటి దారానికి మధ్యగా వచ్చేలాగా ఈ తమలపాకును పెట్టి ఒక బొట్టు పెట్టి ఒక ముడైతే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పొత్రానికి అలాగే రోలుకు కూడా కట్టవలసి ఉంటుంది. ఇన్ని విషయాలు చెప్తున్నారు కానీ ఇంతకీ మీ గ్రైండర్ యొక్క ప్రైస్ ఎంతో చెప్పలేదు అని అంటున్నారా? నేను ఎక్స్చేంజ్ ఆఫర్లో అయితే తీసుకున్నానండి. మా పాత గ్రైండర్ ఇచ్చేసాము, 1000 రూపాయలు ఇచ్చారండి. అయితే ఇక కొత్త గ్రైండర్ సంగతి ఏంటి అంటే 5000 రూపాయలు చెప్పారు. అలాగే ఆడవారం కదండి, బార్గెన్ చేయకుండా తీసుకోము. 4750 రూపాయలకి ఈ గ్రైండర్ అయితే నేను తీసుకున్నాను. అర కేజీ పిండి నలిగేటటువంటి స్టాండ్తో ఉన్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ ఏకరాయి గ్రైండర్ 4750 రూపాయలు. ఇలా చక్కగా తోరణాలు కట్టిన తర్వాత పువ్వులతో అలంకరణ చేసి కొద్దిగా ధూపాన్ని అయితే చూపించాలి. ఇంటికి రోలు రోకలు కొత్తవి తీసుకొచ్చినప్పుడు ఉండ్రాళ్ళు పోసి దండం పెట్టుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు కదా, అదేవిధంగా గ్రైండర్ కూడా ఇలా ఉండ్రాళ్ళు పోస్తే చాలా మంచిదండి. కాబట్టి ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది. వినాయక చవితికి వినాయకుడికి పూజలో మనం ఉండ్రాళ్ళు చేస్తాం కదండి, అవే ఉండ్రాళ్ళు అనమాట. అలాగే మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా లక్ష్మీనారాయణులకి పార్వతీ పరమేశ్వరులకి తాంబూలం పెడితే చాలా మంచిదండి. 2 పళ్ళు, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, తాంబూలం, దక్షిణ ఈ విధంగా చక్కగా రోలుకు ఒకసారి చూపించి ఈ విధంగా పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి ఉండ్రాళ్ళ తయారీ విధానం అయితే మీ అందరూ షేర్ చేయడం లేదండి. మరి ఎన్ని ఉండ్రాళ్లను మనం పోయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. 11 ఉండ్రాళ్ళను అయితే పోయవలసి ఉంటుంది. చాలా మంచిది. 11 అనే సంఖ్య చాలా మంచిదండి. అందుకని ఇక్కడ 11 ఉండ్రాళ్ళు అయితే తీసుకున్నాను. ముందుగా 5 ఉండ్రాళ్ళు తీసుకుని వినాయకుడిని నమస్కారం చేసుకుని మనసులో దండం పెట్టుకుని వినాయకుడికి ముందుగా ఉండ్రాళ్ళు ఇస్తున్నట్లుగా నమస్కారం చేసుకుని ముందుగా నేనైతే 5 ఉండ్రాళ్లను కూడా ఇలా రోలు పైన నమస్కారం చేసుకుని వేస్తున్నాను. తర్వాత 3 ఉండ్రాళ్ళు తీసుకొని లక్ష్మీనారాయణ నమస్కారం చేసుకుని ఆయన పేరు చెప్పుకొని మా గోత్రనామాలు చెప్పుకొని వేస్తున్నాను. అలాగే మరొక 3 ఉండ్రాళ్ళు తీసుకొని పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకొని ఆ అమ్మవారికే ఇస్తున్నాము అన్నట్లుగా భావిస్తూ మరొక 3 ఉండ్రాళ్ళనైతే మళ్ళీ నేను ఉండ్రాళ్ళు అయితే పోసాను అనమాట. ఇలా పోయడం చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. ఇలా ఉండ్రాళ్ళు పోసిన తర్వాత ఆ ఉండ్రాళ్ళు ఏం చేయాలి అంటే ఏదైనా జీవులకు ఆహారం పెడితే మంచిదండి. అంటే చీమలకైనా ఆహారంగా పెట్టవచ్చు, లేదంటే పచ్చని చెట్టు మొదలైన వేయవచ్చు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పచ్చని చెట్టు మొదలు వేయడానికి ప్రయత్నించండి. ఏదో గ్రైండర్ కొనుక్కున్నాం ఇంట్లో పెట్టుకున్నామని కాకుండా మరి ఇంతలా చేయాలా అని మీలో చాలామందికి సందేహం అయితే రావచ్చండి. ఇలానే మనం ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఇటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి నమ్మిన వారు చేయండి, లేదా వదిలేసేయండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఉండ్రాళ్ళు ఇలా చేసిన తర్వాత పోసిన ఉండ్రాళ్ళని ఇలా జీవులకు ఆహారంగా పెట్టమన్నాను కదా, మాది పల్లెటూరు కాబట్టి కోళ్ళకైతే ఆహారంగా పెట్టేశానండి. అలాగే గ్రైండర్ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, కొనిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గ్రైండర్ని ఎలా మనం వాడే ముందుగా ఏ విధంగా మనం వాడుకునే విధంగా చేసుకోవాలనే విషయాన్ని కూడా మీ అందరికీ షేర్ చేశాను. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో అయితే మాత్రం చాలామందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.